BG భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, సోమవారం 14వ తేదీ స్వాతి నక్షత్రం సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో ఉదయం 7 గంటలకు శివలింగమునకు పంచామృతాభిషేకం, ఏకవార రుద్రాభిషేకం నిర్వహించబడును. స్వాతి నక్షత్రం సందర్భంగా నూతన లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ విగ్రహాలకు సంప్రోక్ష కళాకర్షణ హోమం, పంచామృతాభిషేకం, మహామంగళారతి నిర్వహించబడును. కావున భక్తులు సకాలంలో వచ్చి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో శనివారం పౌర్ణమి సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన వేద పండితులు మురళీ శర్మ సత్యనారాయణ స్వామి విగ్రహమునకు పంచామృతాభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతంను నిర్వహించారు. స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళహారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
దీర్ఘమాయుః నవో నవో భవతి జాయమానోన్నః ఆంగేత వృషతామిత్యగ్రే భాగం దేవేభ్య విదదాత్యాయన్న ప్రచంద్రమా ఆస్తర దీర్ఘమాయుః ఆవం క్షీరేణ స్నపయామి. ఓం ఆప్యాయస్వదమేతదే విశ్వతస్తోమవృష్ణయం భవావాజస్య సంగతే క్షీరేణ స్నపయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. విష్ణోరస్వస్య వాజనమః సురభినామకాకర్తప్రణాయోగం దద్దా స్నపయామి. దధిస్నానం సమర్పయామి. ఆవోదనివాసనాః. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వసవితోత్మనాత్మచిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः ఆజ్యేన స్నపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వసవితోత్మనా మధుద్యౌరక్తనః పితా మధుమానో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యः మాద్వీర్గావో భవంతు నః. మధునా స్నపయామి. మధుస్నానం సమర్పయామి.
ज्योति देवो वसवितोत्मनात्मचिद्रेण पवित्रेण वसो सूर्यस्य रश्मिभिः आज्येन स्नपयामि। ॐ स्वादः पवस्व दिव्याय जन्मने स्वादुरिन्द्रासोहवेतु नाम्ने स्वादुर्मित्राय वरुणाय वायवे बृहस्पतये मदमान् अदा अद्यः शर्करस्नानं समर्पयामि। वीर्यावलापुष्पायास पुष्पिणीः बृहस्पते वृधोदास्तान मुञ्चन् सुभगं हता फलोदकस्नानं सपदो नो अभयं कृणोतु। परणं वनस्पतेर्पापनश्चियदागं रयस्तजनान श्रीपदेः परं मृत्यो अनपरैः बन्धां यस्मै स्वजरो देवयानाद चक्षुष्मदे शृण्वते ते ब्रवीमि। बृहस्पते अभिषत्ते रमञ्जाः प्रत्योहव्यामश्विना मृत्युमस्मात् देवानामग्ने विषया शरीरिः हरिगं हरं दमनयन्ति देवा विश्वस्येषा धर्ममदीनां ब्रह्मस्वरूपमनमेनमागा धैर्यैर्विक्रमस्व शल्कैरग्निमिन्धान उभौ लोकोसनेमहम् उभयोः नमसा विधेम मे। पञ्चबलस्नानं समर्पयामि। पञ्चबलस्नानं ईश्वरीं सर्वभूतानां तामिहो वह्वये श्रियं दिव्यपरिमलगन्धोदकस्नानं समर्पयामि। गन्धोदकं समर्पयामि।
దేవాయ యజ్ఞం తన్వానాః అవద్నం పురుషం వశ తైయజ్ఞం వర్షి ప్రోక్షన్న పురుషం జాతమగ్రదాः తేన దేవా అయజంత సాధ్యాశయస్తయే తస్మాద్యజ్ఞా సర్వతः సంహృతం ప్రజదాద్యం పశోగస్తాగశ్చక్రే వాయవ్యాన ముఖం యమస్య గౌ బాహో కావూరోపాదావుచ్యేతే బ్రాహ్మణోऽस्य ముఖమాసీత బాహూరాజన్యకృతాः ఊరు తదస్య యద్వైషాः పద్భ్యాగం శూద్రా అజాయత చంద్రమా అజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీష్ణోద్యः సమవర్తద పద్భ్యాం భూమిశశ్రోత్రాత తథా లోకా పూజయామి. సత్యనారాయణ స్వామి నమః. శిరః పూజయామి. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నామార్చన పూజాం సమర్పయామి. తదంగా సత్యేష్టాయ నమః. పారిజాతం సమర్పయామి. సత్యానందాయ నమః. ఓం గంధం సమర్పయామి. సత్యక్షయాయ నమః. మాలదే పుష్పం సమర్పయామి. సత్యసంతుష్టాయ నమః. కేతకే పుష్పం సమర్పయామి. సత్య దక్షాయ నమః. మందార పుష్పం సమర్పయామి. సత్యాగ్రదాయ నమః. పాటలే పుష్పం సమర్పయామి. సత్యవర్మాయ నమః. అశోక పుష్పం సమర్పయామి. సత్యపూర్ణాయ నమః. పూగ పుష్పం సమర్పయామి. సత్యానందాయ నమః. దాడిమే పుష్పం సమర్పయామి. సత్యానందాయ నమః. దేవదారు సమర్పయామి. సుగంధర సత్యభుజే నమః. సుగంధరాజ పుష్పం సమర్పయామి. సత్యగ్రహర్పణే నమః. అర్క పుష్పం సమర్పయామి. శ్రీ సత్యనారాయణ స్వామి నమః. విష్ణవే నమః. ఓం మత్సూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం సునాథాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం కమలాసంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయే నమః. బుద్ధయే నమః. ఓం మనఘాయే నమః. హరివల్లభాయే నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. యుక్తాయ నమః. లోకశరణాగత్యే నమః. కరుణాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మహస్తాయ నమః. పద్మాక్షే నమః. పద్మాసిద్ధహస్తాయ నమః. పద్మాసుందర్యే నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. పద్మనాప్రియాయ నమః. రమాయే నమః. పద్మమాలాధరాయ నమః. దేవ్యే నమః. పద్మిన్యే నమః. పుణ్యగంధాయ నమః. ఓ మునులారా, పూర్వమొకప్పుడు నారద మహామునులు శ్రీ మహావిష్ణువును ఏ విధముగా కోరుగా శ్రీహరి అని ఆ యొక్క విషయములు చెప్పిరో మీకు ఎరిగజంతను. శ్రద్ధగా వినుడు.
అని ఇట్లా చెప్పినతో పూర్వం ఒకప్పుడు నారద మహామునులు సకల లోకములో తిరుగుతూ మార్గదేశమున భూలోకమునకు వచ్చెను. నారద మహాముని భూలోకమున మానవులు పడుతున్న కష్టములను చూచి వీరికి ఈ కష్టములు ఎట్లు తొలగునో అని ఆలోచించు విష్ణులోకమునకు వెళ్ళుగా నారద మహాముని విష్ణులోకములో చతుర్భుజుండును, తెల్లని శరీర ఛాయ గలవాడును, శంఖము చక్రము గద పద్మ మొదలుగా అలంకారములుగా గలవాడు ఆగా శ్రీహరిని చూచి ప్రార్థించెను. మనసుతో ఊహించటకు గాని మహాలక్ష్మీ సమేత సత్యం స్వామి దేవతాభ్యో నమః. సమర్పయామి నీరాజన వినియోగః. నీరాజనాపరత్వే ఆత్మని చేచు తన నగరమునకు పోటుకై బయలుదేరినారు. వారు సముద్రమున కొంత దూరము ప్రయాణం చేసిన తర్వాత ఓం ఛత్రం సమర్పయామి, చామరే విజయామి, నృత్యం దర్శయామి, గీతం కామయామి, ఆందోళనం తర్పయామి, అశ్వారోహణం తర్పయామి, రథాం తర్పయామి, సమస్త రాజోపచార దైవోపచార శక్తోపచార మానసోపచార షోడశోపచార పూజాం సమర్పయామి. నాథనామప్యాతవ పూజా క్రియాదిజ న్యూనం సమృద్ధం.
కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు శ్రీశైలేశుని కళ్యాణ.
కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు. శ్రీశైలేశుని కళ్యాణ కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి.